అందరికీ హాయ్ అండి. పువ్వులు చూసారా, మాల కడదామని మార్నింగ్ టైము ఇంకా పువ్వులు మాల కట్టొచ్చని పక్కన పెట్టాను టేబుల్ పైన. ఇంకా తను టీ పట్టుకొచ్చి పెట్టారండి. ఇంకా తాగేసి మా స్వీటీ చూసారా అది చూస్తుందన్నమాట. ఇంకా తనకి ఇడ్లీ పెడుతున్నానండి స్వీటీకి. చట్నీ, అల్లం చట్నీ చాలా ఇష్టం దానికి. సరే ఇష్టంగా తింటుంది కదా అని దానికి చూసారా ఎలా చప్పరిస్తుందో. అల్లం చట్నీ వేసి టిఫిన్ పెట్టేసి పాలు కూడా స్టవ్ పైన మరిగిపోయినాయి కదండి, అవి తీసుకొచ్చి కొంచెం చల్లారి పెట్టాను, తాగమని చెప్తుంటే అది చూడండి ఎలా చూస్తుందో. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వంటగదిలోకి వచ్చాను, కొంచెం పని ఉందండి. అంటే వంటగదిలో కొంచెం ముందు రోజు కడిగిన గిన్నెలు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ సర్దుదామని వచ్చాను. ఇంకా అవన్నీ ఎక్కడివక్కడ పెట్టేస్తున్నానండి. ఈ డ్రింక్ బాటిల్ ఉన్నాయి చూసారా, ఎక్కువ తెచ్చుకోవడం వల్ల ఏమో అవి ఎక్కువ అవే కనబడుతున్నాయి, అన్నీ పడేయాలండి ఇంకా డ్రింక్ బాటిల్స్ అవిని. ఇంకా ప్లేట్లు అవన్నీ ఎక్కడివక్కడ సర్దేస్తున్నాను. కానీ ఎప్పుడు తొందరగా చక్కగా మొత్తం పని అంతా క్లీన్ చేస్తానా అని అనిపిస్తుంది. వంటగది కానీ చాలా నీట్గా చేయాలండి మొత్తం. మామూలుగా అయితే ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నాను, కానీ ఇంకా తర్వాత మళ్ళీ మొత్తం నీట్గా చేయాలి. ఇంక సరే ఎలా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, ఇంక అప్పుడు అన్నీ మళ్ళీ నీట్గా చేద్దాం కదా అని ఇంకా అలాగా వదిలేసాను. ఇంక ఈ మంత్ ఎండింగ్ కల్లా మొత్తం క్లీన్ చేసి పెట్టాలండి. మళ్ళీ గురు పౌర్ణమి ఒకటి వస్తుంది కదా, మళ్ళీ అప్పుడు కూడా కొంచెం గదిలో అవన్నీ శుభ్రంగా దులపాలి. ఈ వీక్లోనే మొత్తం చేయాలనుకుంటున్నాను. ఇంకా వేలు కూడా కొంచెం తగ్గిపోయిందిలేండి, కొంచెం అది బాగానే తగ్గింది. కాకపోతే కొంచెం వేలు లోపల కొంచెం పెయిన్ వస్తుంది కదండి, అది పెయిన్ వస్తుంది. ఇంక సరే అది అలాగా తగ్గుతుంది కదా, ఈ లోపు పనులు నెమ్మదిగా చేస్తా, వేలు కూడా అలాగా అలవాటు అవుతుంది కదా అని ఇంకా రైస్ కడిగి పెట్టేస్తున్నానండి. గిన్నెలు అవన్నీ సర్దిస్తాను కదా, చిన్ని గ్లాస్తో పెడతానండి. మాకు చాలా తక్కువ తినడం రైస్, కాకపోతే కర్రీ మాత్రం ఎక్కువ తింటారులేండి. తను కూడా కొంచెం కర్రీ ఎక్కువగా తింటారు, మా స్వీటీకి కూడా ఎక్కువ కావాలి. ఇంకా కూరలు అయితే ఇంక చెప్పక్కర్లేదండి, రైస్ మాత్రం తక్కువ. కానీ ఇంక సరే నీ ఎడం చేత్తోనే రైస్ కడిగి పెడుతున్నాను చూసారా, ఆ చేత్తో అస్సలు కుదరట్లేదు, కొట్టి వేసి ఒకటి ఉందేమో ఇంకా పెట్టడానికి కూడా ఉండట్లేదండి. ఈ పువ్వులు ఉన్నాయి చూసారా, వదిన వాళ్ళ ఇంటికాంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను కదా విజయవాడలోని, అదే ట్రైన్లో కొన్నది కదా వదిన, ఇంకా అవే పెట్టుకున్నాను. కానీ పువ్వులు మాత్రం చక్కగా చాలా తక్కువ రేటు మాట అండి. అక్కడ 20 రూపాయలకి చూసారా 3 కవర్లు వచ్చినాయి. ఎన్ని 3 రోజులు పెట్టుకున్నానే అండి, కానీ బాగా వచ్చినాయి. అందులో పువ్వులు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి, అందరికీ ఇష్టమే. ఇంకా బట్టలు ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేయాలండి. మళ్ళీ బట్టలు అవి వచ్చేసినాయి, మళ్ళీ ఏదో ఒక రోజు చూసి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఇంకా ఈ 2 డేస్ వెళ్ళండి, తర్వాత అయితే ఇంకా నా పని నేనే అన్నీ మొత్తం చేసుకుంటాను. ఇంకా స్వీటీ చూడండి ఎలా పడుకుందో, ఇంకా తను వస్తారని చూస్తుందన్నమాట. వచ్చాక ఇంకా అది కూడా తినేసి అది కూడా రెస్ట్ తీసుకుంటుంది అన్నమాట అండి. ఈ బ్లౌజ్ చూసారా నేనే కుట్టుకున్నాను. ఈ వర్క్ ఉన్న వాళ్ళు కొంచెం మెడ కిందకి దించడానికి అవ్వలేదు, లేకపోతే ఆ మెడ అంతా వేస్ట్ అయిపోద్ది కదండి వర్క్ అంతా కిందకి దించితే. అందుకే నేను కరెక్ట్గా ఆ మెడ మట్టికి నేనే కట్ చేసుకుని అలా కుట్టుకున్నాను. ఎలా ఉంది కానీ కరెక్ట్గా సరిపోయిందిలేండి కుట్టుకున్నది, బాగుంది కూడాను. మొన్న అన్నవరం వెళ్ళినప్పుడు అదే వేసుకున్నాను. ఇంకా తను వచ్చేసారు కదా, ఇంకా వచ్చాక చూడండి తనతో ఆడుతుంది.
తను ఎప్పుడు వస్తారా ఆడుకుందామని చూస్తుంది. నాతో అంటే మాట్లాడడం కొంచెం తక్కువైంది కాబట్టి ఈ మధ్యకాలంలోని, ఈ మధ్యకాలం కాదండి 2 నెలలు అయింది, 2 months అయింది. ఇంకా అందుకే అది కొంచెం నాకు వేలు తగ్గిందనుకోండి, ఇంకా తనని అంత పట్టించుకోదు, నాతోనే ఉంటుంది. ఇంకా తను మధ్యాహ్నం వచ్చేటప్పుడు చికెన్ పట్టుకొచ్చారు. ఇంకా టమాటా అవి వేసి కూర చేసేస్తున్నారు చికెన్ అది కడిగి. ఇంకా తనకి వంట కూడా అయిపోయింది. ఇంకా రైస్ అయిపోయింది కదా, పెట్టేస్తున్నారు. స్వీటీకి కూడా రైస్ పెట్టేసారు. పెట్టేస్తే అది తినేస్తుంది చూసారా. ఇంకా తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుందామట అండి ఈవినింగ్ టైంలోని. ఇంకా స్వీటీ బయటికి వెళ్ళడానికి ఆలోచిస్తుంది, తీసుకెళ్ళమని అడుగుతుంది, బయట వాకింగ్ తీసుకువెళ్ళమని. 5-6 కల్లా బయట తీసుకువెళ్ళమంటుంది అండి. ఏమైనా వర్షం వచ్చిందనుకోండి, మనం రమ్మన్నా సరే అది రాదు, దానికి అంత చిరాకు వర్షం అంటే. ఇంకా ఈవినింగ్ అయింది కదా తను కూడా టీ పెట్టి తీసుకొచ్చేసారు. టీ తాగిసి తను వెళ్ళిపోయారు. స్వీటీని బయట తిప్పేసి ఇంకా వడియాలు అవి ఉంటే ఇంకా అవి కవర్లు వేస్తున్నానండి. కొన్ని తెలిసిన వాళ్ళకి కట్టేద్దాం కదా అని కొన్ని తీసి వేరే కవర్లో వేయటం కోసమని తీస్తున్నాను. ఇంక ఈ వడియాలు పైన ఉన్నాయి చూసారా, అవి నేను పెట్టినవే. ఇవేమో వదిన మొన్న పట్టుకొచ్చింది కదండి, అవి కవర్లో వేసాను. పాస్తా పెట్టాను కానివ్వండి, కొంచెం అవి పాడైపోయి పడేస్తానండి, అవి ఇవ్వను. నేను బాగున్నాయేమో అనుకున్నానంటే చాలా రోజులు అయింది కదా చూసుకోలేదు. ఈ వేలు ఒకటి బాగోలేదు కదండి, తిన్నేమో పట్టుకెళ్ళండి అంటే తిన పట్టుకు వెళ్ళలేదు. ఇంకా వాళ్ళు ఉండిపోయి పాస్తా మాత్రం పాడైపోయినాయి. ఇంకా అవి పడేస్తానండి. పడేసి మామూలుగా వడియాలు అవి మాత్రం పంపిస్తాను. ఇంక ఇవి సిప్స్ అండి, కొంచెం ఫ్రైగా చేసి కొంచెం సాల్ట్ కారం వేసేసుకుంటాం కదా సిప్స్ బయట కొన్నవి, ఇంకా అటువంటివి. ఇంక ఈ వడియాలు మాత్రం బాగానే ఉన్నాయిలేండి. ఇంక ఇవి లక్ష్మి గిన్నెలేండి, ఆ లక్ష్మికి పంపించాలేండి. పాపం నాకు హెల్త్ బాగాలేనప్పుడు తను పట్టుకొచ్చి ఇచ్చింది కదా. ఇంకా కనకాంబరాలండి మాల కట్టాను కదా మార్నింగ్, ఇంకా కొద్దిగా ఉండిపోయి అవి కూడా మాల కడదాం కదా అని తీసి మళ్ళీ పక్కన పెట్టాను. అదేంటి మాల కట్టడానికి అసలు టైం కుదరట్లేదండి. అంటే కొద్దిగా కడుతున్నాను, మళ్ళీ ఏదో ఒకటి పని ఉంటుంది, వేలు ఒకటి పెయిన్ వస్తుంది కదండి, కట్టడానికి వీలు అవ్వట్లేదు, అందుకే కొంచెం కొంచెం కడుతున్నాను. ఇంకా స్వీటీ చూడండి ఎలా చూస్తుంది. తను వచ్చేసరికి 10:30 అయింది వచ్చేసరికి. ఇంకా స్వీటీ ఆట చూసారా ఎలాగ ఆడుతుంది, దెబ్బ అంటే ఎంత భయం అనుకున్నారు, మళ్ళీ ఆడుతుంది ఏమన్నా సరే పట్టించుకోదు. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాం. మీ స్వీటీ చూసారా ఎలా కింద పడుకొని ఆడుతుందో తనతోని, అలాగే ఆడుతుందండి ఎప్పుడూను. రాగానే తనతోనే మాట్లాడాలి, ఇంకెవరితోని మాట్లాడకూడదు. మళ్ళీ వాటర్ పడిన ఎంత చిరాకు అనుకున్నా తుడిచేస్తుంది అంతే. కానీ ఎవరికి భయపడదండి మా స్వీటీ, ఒక్క ఆవుకి భయపడుతుంది అంతే, ఇంకెవరికి భయపడదు. అది చూసారా భయపడకుండా ఎలా నిలబడిపోతుందండి, పడిపోతుందేమో అని కూడా భయం లేదు దానికి. ఇంకా నేనైతే చాలా షాక్ అయ్యాను. ఇంకా దాన్ని మేము కూడా భోంచేస్తాం, స్వీటీ కూడా తినేస్తుంది కూడాను. ఇంకా అది కూడా భోంచేసేస్తే ఇంకా పనేమి ఉండదు. ఇంకా దాన్ని పడుకోమని చెప్పాలండి, అదే వెళ్ళిపోయి పడుకుంటుందిలేండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.